ఇప్పుడు మనం రూపను రెడ్ హ్యాండెడ్గా పట్టిస్తున్నాం మమ్మీ అనే విధంగా దీపక్ విజయాంబికతో అంటూ ఉంటే ఇక అదే సమయానికి రూప అలా క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటే అన్నయ్య అదిగో రూప అక్కడ ఉంది అనే విధంగా అంటూ వెంటనే చంద్ర చెప్పగానే ఇక సూర్యప్రతాప్ అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. విజయాంబిక దీపక్లు మాత్రం షాకింగ్గా రూపని చూస్తూ ఉంటే ఇక అప్పుడు రూప నడుచుకుంటూ క్రిందికి వస్తుంది. అమ్మ రూప ఇక్కడే ఉన్నావా అమ్మ? అవును పిన్ని, ఎక్కడుంటాను, ఇంట్లోనే ఉన్నాను నేను. సరేలే, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, కాఫీ పెట్టివ్వు పిన్ని. సరే అమ్మా పద పెట్టిస్తాను అని అంటూ వెళ్తూ ఉండగా ఆగు రూప అని అనగానే వెంటనే వెనుతిరిగి రూప చూస్తుంది. నువ్వు ఇప్పటి వరకు ఎక్కడ ఉన్నావు, కనిపించనే లేదు అంటే. నాన్న నేను ఎక్కడ ఉంటాను, ఈ ఇంట్లోనే ఉంటాను. ఎక్కడుంటాను చెప్పండి, ఎలాగో మీ ముందుకు రాకూడదు, మీతో మాట్లాడకూడదని మీరన్నారు. ఇక అత్తయ్య దీపక్ బావ మాత్రం పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నారు, వాళ్ళని పలకరించడం ఎందుకని ఇక నేను ఆగిపోయాను. అలాగే ఇంకో విషయం ఏంటంటే బాబాయ్ పిన్నిలు కూడా నా మీద ఒక రకంగా చెప్పాలంటే కోపంగానే ఉన్నారు కదా నాన్న, పింకీకి జరిగిన పెళ్లి విషయంలో. అప్పుడు మనసులో సుమ మాత్రం కోపంగా ఉంది, కానీ పింకీకి నచ్చిన భర్తను మాత్రం నువ్వే కదమ్మా పెళ్లి చేయగలిగావు. అక్కడ ఎలాగో సంతోషంగా ఉంటుందన్న నమ్మకం నాకుంది, చిన్న కోపమే తప్ప మరేం లేదమ్మా రూప అని మనసులో సుమ అనుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే సూర్యప్రతాప్ కోపంగా, ఎప్పుడు రూపధ్యాసేనా, ఎక్కడుంటుంది, ఇంట్లోనే ఉంటుంది, ఇంట్లో కనిపించలేదని రూప గురించి తప్పుగా ఎందుకు మాట్లాడుతున్నావక్క దీపక్, ఇంకెప్పుడు కూడా రూప గురించి అలా మాట్లాడకండి అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోగానే, ఏంటి మమ్మీ ఇలా జరిగింది, మనం రూమ్లోకి వెళ్ళి చూసినా కూడా ఎక్కడా కనిపించలేదు, అదే నాకు కూడా అర్థం కావట్లేదురా, ముందు రూపని వెళ్ళి మనం కనుక్కుందాం పదా అని ఏంటో వెంటనే రూప దగ్గరికి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం రాజు వెళ్ళు రాజు, అంతా ఓకే రాజు. అవునా అమ్మాయి గారు, అయితే ఇప్పుడు నేను ఇంటికి వెళ్తాను అమ్మాయి గారు అనే విధంగా అంటూ ఇక వెంటనే రాజు అక్కడి నుండి ఎంతో సంతోషంగా వెళ్తూ ఉంటాడు. ఇక అంతలో కటన్ వేయగానే, ఏంటత్తయ్య ఇలా వచ్చారేంటి? ఏం లేదమ్మా రూపా, అదే ఇప్పటి వరకు ఎక్కడున్నావా అని అడుగుదామని వచ్చాను. ఎక్కడుంటానో? ఇక్కడే ఉంటాను. మీరు కింద కారిడార్లో నన్ను చూసారా?
చెప్పండి అత్తయ్య. లేదమ్మా, కిందికైతే మేము వెళ్ళలేదు, నేను అక్కడే ఉన్నాను అత్తయ్య. మీరు నన్ను కరెక్ట్గా చూస్తే నేను మీకు కనిపించేదాన్ని, మీరు కారిడార్కి వచ్చి చూడలేదు కాబట్టి నేను మీకు కనిపించలేదు అని ఈ విధంగా రూప అనగానే ఇక జరిగిందంతా గుర్తు చేసుకొని చాలా నవ్వుకుంటూ ఉంటుంది. రాజు ఇక నేను వెళ్తాను రాజు, ఇక్కడే ఉంటే మళ్ళీ అనుమానం వస్తుంది. సరే అమ్మాయి గారు జాగ్రత్తగా వెళ్ళండి. ఓకే రాజు అనే విధంగా అంటూ వెంటనే అదంతా తలుచుకొని నా రాజును ఎంత బాధ పెడతారు, నా రాజుకు అలాంటి పరిస్థితి కలగడానికి కారణం మీరే కదా, మిమ్మల్ని మాత్రం నేను ఊరికే వదిలిపెట్టను, ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి. నా రాజుని ఎంత బాధ పెట్టారో అంతకంటే ఎక్కువ రేట్లో మిమ్మల్ని బాధ పెడతాను అని మనసులో రూప అనుకుంటూ ఉంటుంది. ఇలా జరిగిందేంటి మమ్మీ, అదే నేను కూడా అనుకుంటానురా, ఇలా జరిగిందేంటా అని అని విజయాంబిక అంటూ ఉంటే, మమ్మీ ఇక ఈ పెళ్ళి అయిపోగానే నేను మాత్రం యుఎస్ఏకి మనమిద్దరం చెక్కిస్తాం, కానీ ఎప్పుడెప్పుడు పెళ్లి జరుగుతుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. అప్పుడు ఎంతమంది ఎన్ని రకాలుగా ఎన్ని చేసినా సరే ఏమీ కాదు అని దీపక్ అంటూ ఉంటే మరోవైపు మాత్రం జరిగిందంతా తలుచుకొని రూప చాలా బాధపడుతూ ఉంటుంది. బాబా రాజు చాలా కష్టపడుతున్నాడు ఈ పెళ్ళి ఆపడానికి, కానీ బాబా నాకేం అర్థం కావట్లేదు బాబా, బయటికైతే తీసుకొని వచ్చాను, ఈ పెళ్ళిని ఎలా ఆపుతాడో కూడా నాకు ఏం తెలియట్లేదు బాబా బాబా కానీ నా రాజును మాత్రం చాలా బాధలు పెట్టడానికి కారణం దీపక్ బాబా, విజయాంబిక అత్తయ్య. నాకు నీ సాయం కావాలి బాబా, వాళ్ళని కష్టపెట్టడానికి. ము ఎందుకంటే నా రాజును ఎంత బాధ పెట్టారంటే ఆ దెబ్బలు చూస్తుంటే చాలా బాధగా ఉంది బాబా, ఆ ధైర్యాన్ని నువ్వే నాకు ఇవ్వు, నాకు కలిగించు అని దేవుడికి వేడుకుంటూ ఉంటుంది. మమ్మీ త్వరగా వెళ్ళి ఉప్మా చేసుకుని రా మమ్మీ, చాలా ఆకలిగా ఉంది. సరేరా, నీ చేతులతోనే తినాలని ఉంది మమ్మీ, ఎన్ని రోజులవుతుందో నీ చేతి వంట తిని. సరేరా ఇప్పుడే చేసుకుని వస్తాను అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఏంటక్క ఇలా వస్తున్నారు, వాడికి ఉప్మా కావాలంట, నేనే చేస్తాను, నువ్వు వెళ్ళు సుమా. సరే అనే విధంగా అంటూ ఇక వెంటనే సుమ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక కిచెన్లోకి వెళ్ళి విజయాంబిక చాలా కష్టపడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆయిల్ పోసి జీలకర్ర వేసి అలా ఉప్మా ప్రిపేర్ చేస్తూ ఉంటే అదంతా కూడా రూప చూస్తూ ఉంటుంది. చెయ్యి అత్త చెయ్యి, బాగా చెయ్యి అనే విధంగా అంటూ అలా చూస్తూ ఉండగా మరోవైపు మాత్రం ఇక నాకు రెండే రోజుల సమయం ఉంది, పెళ్లి తర్వాత యుఎస్ఏకి వెళ్ళిపోతాను. మందారం వచ్చి సాక్ష్యాలను తారుమారు చేసిన మేము యుఎస్ఏలో ఎంచక్క సంతోషంగా ఉంటాం అని దీపక్ అనుకుంటూ ఉండగా మరోవైపు అబ్బా ఎంత కమ్మగా వస్తుంది, అబ్బా ఇలా తగిలిందేంటి, అప్పుడే పొంగు కూడా వచ్చేసింది, వాసింది అనే విధంగా అంటూ వీడికి మాత్రం నా చేతులతోనే ఉప్మా కావాలా అనే విధంగా అంటూ వెంటనే ఇక ప్లేట్స్ తేవడానికి అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే వెంటనే ఫెవికాల్ తీసి రూప చూస్తుంది. పాపం అత్తయ్య మీరెంతో కష్టపడ్డారు, కానీ ఇప్పుడు చూడండి అనే విధంగా అంటూ వెంటనే ఇక విజయాంబిక అక్కడి నుండి వెళ్ళిపోగానే గబగబా వచ్చి ఆ ఉప్మాలో ఫెవికాల్ మొత్తం కలిపేస్తుంది. ఇక ఏం తెలియనట్టు వెనకాల వెళ్ళి దాక్కుంటుంది. అమ్మ చాలా ఆకలిగా ఉంది. ఆ వస్తున్నాను రా. వివాహ భోజనంబు వింతైన వంటకంబు అని పాట పాడుతూ ఉండగా ఇక వెంటనే విజయాంబిక వడ్డిస్తుంది. ఆహా గుమగుమ సూపర్గా ఉంది మమ్మీ, తినరా, నీకోసమే చేశాను. నిజంగా మమ్మీ నేను ఎన్ని తప్పులు చేసినా నువ్వు నాకు సపోర్ట్గా ఉన్నావు, నీలాంటి కొడుకు నాకు దొరకటం కూడా నా అదృష్టంరా అని విధంగా అంటూ ఇద్దరు ఒకేసారి అలా ఉప్మా పెట్టగానే అతుక్కుపోతుంది. మమ్మీ ఏంటి మమ్మీ స్పూన్ రావట్లేదు. అదే నేను కూడా అంటున్నాను రా, స్పూన్ రావట్లేదు ఏంట్రా అనే విధంగా విజయాంబిక కూడా అంటూ ఉంటే ఇద్దరు స్పూన్ని తీయడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఆ స్పూన్ రాదు. అంతలో సూర్యప్రతాప్ క్రిందికి దిగుతూ ఉండగా రూప బయటికి వచ్చి ఏమైంది స్పూన్ రావట్లేదా, ఉప్మా తింటున్నారు కదా నాన్న, అందుకే స్పూన్ రావట్లేదేమో అని అంటూ ఉండగా తమ్ముడు స్పూన్ రావట్లేదు అని అంటూ సైగ చేస్తూ ఉండగా బావగారు కిచెన్లోకి వెళ్ళి స్వయంగా వంట చేసింది దీపక్ కోసం అని విధంగా అంటూ ఉండగా ఇక ఎంత ప్రయత్నం చేసినా రాకపోవటంతో చంద్ర కూడా ప్రయత్నం చేస్తాడు. ఇక వెంటనే ఏంటి రావట్లేదు, ఇదిగో ఈ కత్తితో మధ్యలకు కట్ చేస్తే సరిపోతుంది, అమ్మో వద్దు వద్దు అని అంటూ సైగ చేస్తూ ఉంటే ఇక ఏం చెప్పాలో అర్థం కాక చాలా కంగారుగా విజయాంబిక దీపక్లు చూస్తూ ఉంటారు. నేను తీస్తాను అని అంటూ దీపు వెంటనే తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే నువ్వు ఉండరా చాలా నొప్పిగా ఉంది అని అంటూ దీపక్ సైగ చేస్తూ ఉంటే వెంటనే ఆగిపోగా ఆగిపోతారు. వెళ్ళి హాట్ వాటర్ తీసుకొని రా సుబ్బా అని అనగానే హాట్ వాటర్ తీసుకొని రాగానే ఇక వెంటనే హాట్ వాటర్ విజయాంబిక పెదవులపై పోయగానే అమ్మా మంట మంట అని అంటూ వెంటనే ఒక్కసారిగా అరుస్తుంది.